నమస్తే. Patancheru నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. మున్సిపల్ పీఠాలను కైవసం చేసుకునేందుకు అన్ని పార్టీలు అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇదిలా ఉంటే అధికార పార్టీ కాంగ్రెస్ క్యాడర్లో నిరుత్సాహం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం Kata Srinivas Goud, Neelam Madhu ముదిరాజులే. ఒకరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయితే మరొకరు మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ ఉన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికల వేళ సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఖరారు విషయంలో వీళ్ళిద్దరూ ఒక్కతాటిపైకి రాకుంటే కాంగ్రెస్ పార్టీకి తప్పదు భారీ నష్టం అంటున్నారు కాంగ్రెస్ క్యాడర్. దీనికి బలమైన ఉదాహరణలు ఉన్నాయని వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. రీసెంట్గా Patancheru నియోజకవర్గంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొంత ప్రభంజనం చూపించినప్పటికీ బీఆర్ఎస్ బలమైన ప్రతిపక్ష పాత్రను నిలబెట్టుకోగలిగింది. మెజారిటీ గ్రామాల్లో సర్పంచులు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, అదే మెజారిటీ గ్రామాల్లో ఉప సర్పంచులు, బలమైన వార్డు మెంబర్లను బీఆర్ఎస్ గెలుచుకోగలిగింది. దీనికి ప్రధాన కారణం Kata Srinivas Goud, Neelam Madhu కలిసి పనిచేయకపోవటం వల్ల కొంత కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు నష్టం జరిగింది అనే చర్చ మరొకసారి బయటకొచ్చింది. మున్సిపల్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మళ్లీ వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తేనే మున్సిపల్ పీఠాలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలదు అన్న ప్రచారం ఇప్పటికే ఆ మున్సిపాలిటీల్లో నడుస్తూ ఉంది. Patancheru నియోజకవర్గంలో ఐదు మున్సిపాలిటీలు అయినాయి. ఇంద్రేశం, ఇస్నాపూర్, జిన్నారం, గడ్డపోతారం, గుమ్మడిదల. ఈ ఐదు కీలక మున్సిపాలిటీలు కావటం, ఈ ఐదు మున్సిపాలిటీల్లో గెలవబోయే కౌన్సిలర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బలమైన అస్త్రాలుగా మారబోతూ ఉన్నారు. ఈ ఐదు మున్సిపాలిటీల్లో దగ్గర దగ్గరగా తొంభై వార్డులు ఉన్నాయి. ఈ తొంభై వార్డులలో మెజారిటీ కౌన్సిలర్లను గెలుచుకోగలిగితే రేపు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అభ్యర్థులకు వీళ్ళు దగ్గరుండి ప్రచారం చేసి వాళ్ళ గెలుపుకు కృషి చేస్తారు. కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నిక ఏ పార్టీ నుంచైనా ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకునే వాళ్ళకి కీలకమైంది. సరే, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని షురూ చేసింది. సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట నుంచి Patancheru నియోజకవర్గంలో ఉన్న ఐదు మున్సిపాలిటీలను గెలుచుకునేందుకు అక్కడి నుంచి మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మనుషుల్ని మున్సిపాలిటీలకు పంపుతూ ఉన్నారు. బీజేపీ కూడా ఎలాగైనా తన ప్రభావం చూపించుకోవాలని చెప్పి ఈ మున్సిపాలిటీలో సన్నాహక సమావేశాలు, మీటింగ్లను మొదలుపెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరుంటారు, ఎవరికి బీఫామ్లు వస్తాయి అన్న చర్చ కాంగ్రెస్ పార్టీ కేడర్లో మెదులుతూ ఉంది. గడిచిన సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాగానే కాటా శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో ఒక సన్నాహక సమావేశం జరిగింది. ఎవరిని అభ్యర్థులుగా పెట్టాలి, ఎవరిని సర్పంచులుగా గెలిపించాలి, ఒకవేళ ఫలితం అటు ఇటు అయితే ఉప సర్పంచులుగా ఏ కాంగ్రెస్ అభ్యర్థి ఉండాలి, ఎవరైతే బలంగా పనిచేస్తారో వాళ్ళు వార్డు మెంబర్లు అవ్వాలి అని చెప్పి ఓ సన్నాహక సమావేశం జరిగింది కాటా శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన. అదే సమావేశానికి కాటా శ్రీనివాస్ గౌడ్ నివాసానికి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న Neelam Madhu కూడా వెళ్లారు. ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఇద్దరు నేతలు కలిసి ఎవరైతే పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ దిశానిర్దేశం చేశారు. ఆ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ను Neelam Madhu ఒక మూడు గ్రామాలు తనకిస్తే మెజారిటీతో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను గెలిపించుకొని వస్తానని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ని అడిగినట్టు, దానికి కాటా శ్రీనివాస్ అంగీకరించి ఖచ్చితంగా ఆ మూడు గ్రామాల్లో నువ్వు తిరిగి గెలిపించుకురావాలన్నా అన్నట్టుగా కొంత సమాచారం బయటకు వచ్చింది. కానీ నామినేషన్లు దగ్గర పడే సమయానికి కాటా శ్రీనివాస్ గౌడ్ బలపరిచిన అభ్యర్థులు మేము కాంగ్రెస్ అభ్యర్థులం అంటూ వాళ్ళు నామినేషన్లు వేయటం, నీలం మధుకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఒక ముగ్గురు నామినేషన్లు వేయటంతో కాటా శ్రీనివాస్ గౌడ్ ఇచ్చిన మాట తప్పారు, అందుకే Neelam Madhu తన అభ్యర్థుల్ని నిలబెట్టాల్సి వచ్చింది అన్న చర్చ అప్పుడు జరిగింది. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ని ఆయనకి దగ్గరగా ఉండేవాళ్ళు తప్పుదోవ పట్టించి Neelam Madhu అడిగిన మూడు గ్రామాల్లో Neelam Madhu అభ్యర్థులకు అవకాశం ఇవ్వలేదు, దానివల్ల నష్టం జరిగింది అనేది ఇప్పటికీ చర్చ జరుగుతూ ఉంది. ఈ నామినేషన్లు వేసిన సందర్భంగా మూడు గ్రామాల్లో నీలం మధుకి సంబంధించిన అభ్యర్థులు గుర్తులు ఉండవు కాబట్టి ఎవరైనా పోటీ చేయొచ్చు కాబట్టి వాళ్ళు ముగ్గురు నామినేషన్లు వేశారు. అందులో మేజర్ గ్రామ పంచాయతీలో Neelam Madhu బలపరిచిన అభ్యర్థి సురేష్ అనే వ్యక్తి అక్కడ సర్పంచ్గా గెలుపొందారు. మరో గ్రామంలో నీలం మధుకి సంబంధించిన సర్పంచ్ అభ్యర్థి ఒక పద్దెనిమిది ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అక్కడ కాంగ్రెస్ గెలిచింది. మరో గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి Neelam Madhu బలపరిచిన అభ్యర్థి, అంటే కాటా శ్రీనివాస్ గౌడ్ బలపరిచిన అభ్యర్థి, Neelam Madhu బలపరిచిన అభ్యర్థి కొట్లాటలో బీఆర్ఎస్ సర్పంచ్గా గెలిచింది. బీఆర్ఎస్ అభ్యర్థి అక్కడ గెలిచారు. ఇట్లా చాలా చోట్ల కాటా శ్రీనివాస్ గౌడ్, Neelam Madhu కలిసి పనిచేయకపోవటం వల్ల బీఆర్ఎస్కి సంబంధించిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు ఎక్కువగా గెలవగలిగారు. అన్నలిద్దరూ కలిసి ఉంటే కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో చాలామందికి అవకాశం దక్కేది, చాలామంది ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు అవ్వగలిగేవారు అని చెప్పి ఆ చర్చ ఇప్పుడు జరుగుతూ ఉంది. మరి అదే తప్పులను ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాటా శ్రీనివాస్ గౌడ్, Neelam Madhu చేయబోతున్నారా అన్న భయం క్యాడర్లో మెదులుతూ ఉంది. ఈ ఐదు మున్సిపాలిటీల్లో దగ్గర దగ్గరగా తొంభై వార్డులు ఉంటే తొంభై కౌన్సిలర్లలో కాటా శ్రీనివాస్ గౌడ్ కొన్ని తీసుకుని కొన్ని నీలం మధుకు అప్పజెప్పగలిగితే, వీళ్ళిద్దరూ కలిసి ప్రచారం చేయగలిగితే ఖచ్చితంగా ఈ ఐదు మున్సిపల్ పీఠాలను కాంగ్రెస్ చేజెక్కించుకోవచ్చు అన్న మాటను, ఉద్దేశాన్ని కాంగ్రెస్ క్యాడర్ చెప్తూ ఉంది.
ఇవి నా మాటలు మాత్రమే కాదు, గత సర్పంచ్ ఎన్నికల్లో మనం కూడా కవరేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసిన అనుభవాలు, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏదైతే తమ ఆవేదనను వెళ్ళగక్కుతుందో ఆ ఆవేదనను మాత్రమే నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధులు రేపు రెండు నియోజకవర్గాలు అవ్వబోతున్న నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు అవ్వాలంటే ఈ మున్సిపాలిటీల్లో గెలవబోయే ప్రజాప్రతినిధులే కీలకం. ఈ ఎన్నికల్లో కూడా వీళ్ళిద్దరూ ఒక తాటిపైకి వచ్చి కలిసి పని చేయకపోతే నీలం మధుకు సంబంధించిన వాళ్ళు లేకపోతే కాటా శ్రీనివాస్ గౌడ్కి సంబంధించిన వాళ్ళు టికెట్లు రాలేదన్న బాధతో మళ్ళీ ఇండిపెండెంట్లుగా ఆయా వార్డుల్లో బరిలోకి దిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరిగి అది బీఆర్ఎస్కి బీజేపీకి అనుకూలంగా మారే పరిస్థితులు ఉన్నాయి అనేది కాంగ్రెస్ పార్టీ క్యాడర్ భావనగా తెలుస్తూ ఉంది. అయితే ఈ ఐదు మున్సిపాలిటీల్లో మొదటి నుంచి కష్టపడి పనిచేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, సర్పంచులుగా పనిచేసిన వాళ్ళు, వార్డు మెంబర్లుగా పనిచేసిన వాళ్ళు ఉన్నప్పటికీ నీలం మధుతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వర్గీయులు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం బలంగా పనిచేస్తూ ఉన్న నేపథ్యంలో వీళ్ళిద్దరూ సమన్వయంతో గనక టికెట్లు ఇవ్వగలిగితే, బీఫామ్లు ఇవ్వగలిగితే గెలుపు గుర్రాలకు ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఈ ఐదు మున్సిపాలిటీలో ఎగిరే అవకాశం ఉంది అనేది కాంగ్రెస్ క్యాడర్ భావనగా తెలుస్తూ ఉంది. Neelam Madhu గురించి ఇంత చర్చ ఎందుకు జరుగుతుంది అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక గ్రామ సర్పంచ్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడిగా Neelam Madhu తక్కువ సమయంలో ఏ విధంగా ఎదిగారు అనేది Patancheru నియోజకవర్గ ప్రజలతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలు గమనిస్తూ ఉన్నారు. Patancheru నియోజకవర్గంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన గూడెం మహిపాల్ రెడ్డికి లక్ష ఐదు వేల ఓట్లు వస్తే, రెండో స్థానంలో నిలిచిన కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో నిలిచిన నీలం మధుకి నలభై ఆరు వేలకు పైగా ఓట్లను ఆయన సంపాదించుకోగలిగారు. మొదట గెలిచిన అభ్యర్థి గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో ఉంటే, రెండో స్థానంలో ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటే, అసలు Patancheru నియోజకవర్గంలో ఒక క్యాడర్, ఒక లీడర్ లేని బీఎస్పీ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని కేవలం ఫేస్ వాల్యూ మీద Neelam Madhu నలభై ఆరు వేల ఓట్లకు పైగా పొందగలిగారు అన్న చర్చ అప్పుడు బాగా జరిగింది. దానితోనే Neelam Madhu బలం ఏంటనేది కొంత ప్రూవ్ అయింది. సో ఇంత బలమైన ప్రభావం ఉన్న నాయకుడు ఎన్నికల ప్రచారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ కోసం బలంగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ మెజారిటీ మున్సిపాలిటీలో గెలవగలిగే అవకాశం ఉంది అనేది కొంతమంది భావనగా తెలుస్తూ ఉంది. వాస్తవానికి నలభై ఆరు వేలకు పైగా ఓట్లు నీలం మధుకు వచ్చాయంటే ఇప్పుడు ఏవైతే మున్సిపాలిటీలు అయినాయో జిన్నారం, గుమ్మడిదల, ఇస్నాపూర్, గడ్డపోతారం ఈ అన్ని మున్సిపాలిటీల్లో గతంలో నీలం మధుకి మంచి ఓట్ షేర్ వచ్చింది, మంచి ఓట్ షేర్ను సాధించగలిగారు. సో ఈ అన్ని మున్సిపాలిటీలో Neelam Madhu కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న Neelam Madhu వర్గీయులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించే అవకాశం ఉంది అనేది కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మాటగా తెలుస్తూ ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, Patancheru నియోజకవర్గ ప్రజలు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే రాబోయే వీడియోలో బీఆర్ఎస్ పార్టీ ప్రణాళిక ఏ విధంగా ఉంది ఈ ఐదు మున్సిపాలిటీలో, అసలు బీజేపీ ప్రభావం ఎంత అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.